హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను రవ్వతోటి cake ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేను లావు రవ్వ ఉంటుంది కదా అండి, అది ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే ఇలాచీలు కూడా వేసుకున్నాను. ఒక 1 కప్పు రవ్వ తీసుకున్నాను, హాఫ్ కప్పు ఇది షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో ఉంది కదండి, అది అందులో సరిపోదని చెప్పి వేరే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి బనానా వేసుకోవాలి. అలాగే బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నా. అలాగే బటర్ లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు. నేను ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఆయిల్ అండి, ఒక హాఫ్ కప్పు నూనె వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పాలు వేసుకోవచ్చు. నా దగ్గర పాలు లేవు కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు ఒక కేక్ది ఉంటుంది కదండి బౌల్లో, అది తీసుకొని అందులోకి ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఇలా చల్లుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. లేదు అంటే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒక కోటింగ్లా వేసుకున్నాను. ఇలా మొత్తం పిండి వేసుకోవాలండి, అప్పుడే cake కింద అతుక్కోకుండా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక 20 నిమిషాలు అలా నానబెట్టుకోవాలండి. అప్పుడు రవ్వ బాగా నానుతుంది కదా, అప్పుడు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని ఇలా చేసుకోవాలండి, లేకపోతే అది cake మధ్యలో గాలి అవి ఇవి ఉంటాయి కదా. ఇప్పుడు ఇందులోకి బనానా స్లైడ్స్ వేసుకుంటున్నా. ఇలా బనానా స్లైసెస్, బాదము, జీడిపప్పు ఏమైనా ఉంటే అన్నీ వేసుకొని మనం డెకరేషన్ చేసుకోవచ్చు కేక్ని. ఇలా బాదం జీడిపప్పు కూడా చిన్న చిన్న పీసులాగా చేసుకొని cake పైన వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇడ్లీ కుక్కర్ తీసుకున్నానండి. దీన్ని ఇలా పెట్టేసి దీని లోపల స్టాండ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రీ హీట్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్ అలా. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు cake ఉంది కదా అండి, కేక్ది ఇది ప్లేట్ ఇందులోకి పెట్టేసుకుంటున్నా. ఇలా పెట్టిన తర్వాత ఒక 20 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మనం బేక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కూడా చెక్ చేసుకుంటున్నాను cake అవుతుందా లేదా అని. చూడండి, ఇలా పొంగింది.
ఇలా cake మొత్తం రెడీ అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని కింద దించి ఇలా నైఫ్ తోటి ఇలా ఇలా అనుకోవాలండి సైడ్స్కి మొత్తము. అలా అనుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కట్ చేసుకొని తినేయడం అండి, చాలా బాగుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.